సార్, ఒక విషయం స్పష్టంగా చెప్పండి.
కాబట్టి
జగన్మోహన్ రెడ్డి గారు why not one seventy five అన్నారు. ఇక్కడ జనసేన, తెలుగుదేశం పార్టీ, లెఫ్ట్ పార్టీలు అన్నీ కలిసి వస్తున్నాయి, ఈయన సింగిల్గా వస్తున్నారు. ఇదే సమయంలో షర్మిల గారు తెలంగాణ ఎలక్షన్ తెలంగాణని వదిలేసి ఆంధ్రప్రదేశ్లో పార్టీ అధ్యక్షురాలుగా రాబోతున్నారని చెప్పి పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది. jagan వదిలిన బాణమే జగన్కే మళ్ళీ రివర్స్ తగలబోతుందని చెప్పి కూడా ఓ పెద్ద ఎత్తున ఇప్పుడు చర్చలు కూడా నడుస్తున్నాయి. సో షర్మిల రావటం వల్ల జగన్మోహన్ రెడ్డి గారికి ప్లస్ అవుతుందా, టీడీపీకి ఎట్లా ఎలా ప్లస్ అవుతుంది? ఓ రకంగా చంద్రబాబు నాయుడు గారిని చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ మాకు కొత్త శక్తితో ఉన్నారు, ముందుకెళ్తున్నారు. ఇది ప్లస్ ఎవరికి మైనస్ ఎవరికి అంటే ఏం చెప్తారు
సహజంగా షర్మిల రాక కూడా మళ్ళీ అటు చేసి ఇటు చేస్తే జగన్కే మైనస్.
వస్తే?
షర్మిల వస్తే వస్తుంది, మోస్ట్లీ వస్తుంది.
కానీ షర్మిల గారు ఒక మాట అన్నారు, తెలంగాణలో నేను తప్పుకోవటం వల్లే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, అదే రేపు తెలుగుదేశం పార్టీ కానీ అధికారంలోకి వస్తే షర్మిల గారు ఇదే మాట అనే అవకాశం ఉందంటారు?
సహజంగా ఇప్పుడు ఏమంటున్నారు, రేపు పొద్దున్న నేను రాజకీయాల్లోకి, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రవేశించడం వల్లే ఆంధ్రప్రదేశ్ రాజకీయ ముఖ చిత్రం మారింది అని క్లెయిమ్ చేసుకోవచ్చు, సహజం అది. ఎందుకంటే దీంట్లో ఏంటంటే షర్మిల ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి ప్రవేశించడం వెనకాల కాంగ్రెస్కు ఉండే స్ట్రాటజీ, కాంగ్రెస్కు ఏంటి ఆ స్ట్రాటజీ అంటే నేను అర్థం చేసుకుంది, అక్కడ బీజేపీకి ఫ్యూచర్ లేదు, దాంట్లో నో డౌట్.
లేదు.
పవన్ కళ్యాణ్ కూడా రెండు ఎన్నికల్లో ఎదగలేకపోయాడు, తెలుగుదేశంతో జతకట్టి ఏదో ఈసారి ఏదో తిప్పలు పడుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది.
అవును,
కాబట్టి ఒక జాతీయ పార్టీగా కాంగ్రెస్కి అవకాశం ఉండే అవకాశం ఉంది,
జగన్మోహన్ రెడ్డి ప్లస్ అయినా మైనస్ అయితే మటుకు ఖచ్చితంగా అది కాంగ్రెస్కి అనుకూలంగా.
కాంగ్రెస్కి వస్తుంది. ఎందుకంటే రాజశేఖర రెడ్డి లెగసీ జగను నేను ఇప్పటిదాకా క్లెయిమ్ చేసుకున్నాడు రాజశేఖర రెడ్డి కొడుకునని. కానీ ఇప్పుడు షర్మిల ఏమంటుంది, రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ పార్టీ, jagan వా రాజశేఖర రెడ్డి వారసురాలు నేనైతా, రాజకీయ వారసురాలు, ఆయనకు ఆస్తికి వారసులు అవుతారేమో కానీ రాజకీయాలకు ఎట్ట వారసులు అవుతాడు?
అవును,
ఇప్పటిదాకా ఆమె రాలేదు కాబట్టి ఆయన ఏదో క్లెయిమ్ చేసుకుంటూ కౌంటర్ చేసేవాడు లేడు.
ఆమెది సుదీర్ఘ
కాంగ్రెస్ పార్టీ కూడా ఆ స్థాయిలో కౌంటర్ చేసే స్థాయిలో కాంగ్రెస్ పార్టీ లేదు. ఇవాళ కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు వాయిస్ పెరుగుతుంది.
సుదీర్ఘ పాదయాత్ర ఉంది, మంచి సంబంధాలు ఉన్నాయి, అక్కడ
ఏమని, రాజశేఖర రెడ్డి వారసుడు మా మా రాజకీయ వారసుడు క్లెయిమ్ చేసుకునే అవకాశం కాంగ్రెస్ పార్టీకి ఉంది, షర్మిలకి ఉంటుంది, జగన్కి ఎట్టుంటుందని వాయిస్ పెంచడానికి ఒక స్కోప్ దొరికింది. jagan ఆ విషయంలో అంటాడు. కాకపోతే ఏమంటాడు, మా నాన్న మీద కేసులు పెట్టారు, అది పెట్టారు, ఇది పెట్టారు అని. నాన్న మీద ఎక్కడ కేసులు పెట్టాల, ఆయన అక్రమాస్తులకు సంబంధించినటువంటిది ఎవరో ఒక ఎమ్మెల్యే సుప్రీం హైకోర్టులో ఇస్తే హైకోర్టు సిబిఐ ఇస్తే దానికి సంబంధించింది. మీ నాన్నని ఏదో నేరస్తుని చేసి మీ నాన్న చేసింది ఏం లేదు. కాబట్టి అక్కడికి వచ్చేటికి అదొక అంశం ఉంటుంది. ఇక రెండో అంశం ఏంటంటే, రాష్ట్ర విభజన సందర్భంగా కొన్ని విభజన చట్టంలో కొన్ని హామీలు కేంద్ర ప్రభుత్వం ఆనాడు ఇచ్చింది. హామీల్ని తెలుగు ఐదు సంవత్సరాల కాలంలో బీజేపీ కొట్లాడి సాధించుకోలేకపోయింది, జగను కేంద్రం నుంచి సాధించుకోలేకపోయాడు, బీజేపీ రాష్ట్రానికి పది సంవత్సరాల అధికారంలో ఉన్న బీజేపీ మోడీ ఆంధ్రప్రదేశ్కి అన్యాయం చేశాడు. కాబట్టి బీజేపీని ఎందుకు నమ్మాలి, టీడీపీని ఎందుకు నమ్మాలి, వైసీపీని ఎందుకు నమ్మాలి? ఆంధ్రప్రదేశ్ని ఏం చేశారు వీళ్ళు ముగ్గురు కలిసి? ఆయన అమరావతి అని తీసుకొస్తే ఆయన మట్టిను చెంబులో నీళ్ళు తీసుకొచ్చి ఇచ్చిపోయాడు ఆయన.
నీళ్ళు ఇచ్చి వెళ్ళిపోయాను.
ఆ తర్వాత నాకు మొత్తం ఎక్కువ మంది ఎంపీలను ఇస్తే నేను మెడలు వంచుతాను, మోడీ మెడలు వంచి రాష్ట్రానికి కావాల్సిన స్పెషల్ స్టేటస్ తీసుకొస్తా, విభజన చట్టంలో తీసుకొస్తా, చివరికి ఈయన మెడలు వంచాల్సి వచ్చింది. మోడీ దగ్గర పోయి ఈయన మెడలు వంచాడు తప్ప మోడీ మెడలు వంచలేకపోయాడు. అదే అంటే ఏమంటాడు, ఆయన మెడలు వంచుదాం అనుకున్నా కానీ ఆయనకే పూర్తి మెజారిటీ వచ్చేటప్పటికి నేనే మెడలు వంచాల్సి వచ్చింది, ఆయన మెడలు వంచలేకపోయినా నేను మెడలు ఆయన ముందు మెడలు వంచాల్సి వచ్చింది అనే పరిస్థితికి. ఎందుకు నేనేదో కోయిలేషన్ గవర్నమెంటు నా ఎంపీలతో ప్రభుత్వం మోడీ ప్రధాని అవుతాడు అనుకున్నా, నా ఎంపీలతో ప్రధాని అయితే నేను మెడలు వంచవచ్చు అనుకున్నా, నాతో సంబంధం లేకుండా బీజేపీకే సంపూర్ణ మెజారిటీ వచ్చి ఆయన ప్రధానమంత్రి అయిన తర్వాత ఆయన నా మెడలు వంచమంటున్నాడు అనే పరిస్థితులే అక్కడ వచ్చింది. తెలుగుదేశం కేంద్రంలో అధికారం భాగస్వామ్యం చేసుకుంది. రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు గజపతిరాజు కూడా, అశోక్ గజపతిరాజు కూడా కేంద్ర మంత్రిగా, విమానయాన శాఖ మంత్రిగా పనిచేశాడు.
అవును
చివరికి ఏమీ లేదు, చెంబు నీళ్ళు నీళ్లును మట్టి తెచ్చిచ్చిపోయాడు. చివరికి సంవత్సరం ముందు ఆరు నెలల ముందు బయటకు వచ్చి ధర్మ పోరాటం అని చేశాడు. ఆయన ఆ దీక్ష తీశాడు, తిరుపతిలో దీక్ష, అక్కడ ఇక్కడ దీక్ష చేశాడు, అయిపోయింది. చివరికి ప్రభుత్వం పోయింది. ప్రభుత్వం పోయిన తర్వాత పని ఉన్నామంటే మళ్ళీ నెమ్మదిగా సన్నాయి నొక్కులు నొక్కుతూ మోడీ దగ్గర కావడానికి విశ్వ ప్రయత్నాలు చేసావు, రాష్ట్రపతి ఎన్నికల్లో మద్దతు ఇచ్చావు, ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో మద్దతు ఇచ్చావు, పార్లమెంట్లో వ్యవసాయ చట్టాలకి మద్దతు ఇచ్చావు, డిమానిటైజేషన్ మద్దతు ఇచ్చావు, జిఎస్టీకి మద్దతు ఇచ్చావు.
అవును
ఇవన్నీ మద్దతు అడిగిందే తడువు, అడిగిందే అడిగిన దానికి అడగని దానికి అన్నిటికీ మద్దతు ఇచ్చుకుంటూ పోయినావు. మరి ఇప్పుడు బీజేపీ రాష్ట్రానికి మోసం చేసిందని చెబుతావా, మేలు చేసిందని చెప్తుందా తెలుగుదేశం? jagan ఏం చెప్తాడు, ఈ బీజేపీ మోసం చేసిందని చెబుతాడా, మేలు చేసిందని చెప్తాడా? నువ్వు ఎందుకు సాధించలేక నీ రాష్ట్రానికి ఏం సాధించావా మేడ అని అంటే బీజేపీ సారీ టీడీపీ ఏం చెబుతుంది, వైసీపీ ఏం చెబుతుంది? మరి అక్కడ ఉన్న ఆంధ్రప్రదేశ్లో ఉన్న బీజేపీ నాయకత్వం ఏం చెబుతుంది? మీ పది సంవత్సరాల కేంద్రంలో అధికారం నుండి ఈ రాష్ట్రానికి ఏం తెచ్చారా అని బీజేపీ రాష్ట్ర నాయకత్వం అడిగితే బీజేపీ రాష్ట్ర నాయకత్వం ఏం చెబుతుంది? కాబట్టి ఇక్కడ పొలిటికల్ అడ్వాంటేజ్ ఏంటంటే కాంగ్రెస్ ఎస్ మేము విభజన చట్టంలో ఆంధ్రప్రదేశ్ మేలు జరగాలని ఇగో ఇవి పెట్టాం, ఇగో స్పెషల్ స్టేటస్ పెట్టాం, స్పెషల్ స్టేటస్ వల్ల ఇది జరుగుతుంది, రాష్ట్రానికి జరిగిన అన్యాయానికి సరిదిద్దటానికి ఇగో ఈ స్పెషల్ స్టేటస్ ఉపయోగపడుతుంది. పోలవరానికి జాతీయ ప్రాజెక్ట్ ఇవ్వాలని ఆనాడు మేమే పెట్టాం, లేకుంటే ఇక్కడ ఐఐఎంలు ఐఐటీలు రావాలని మేము చట్టంలో పెట్టాం. అవన్నీ ఇవ్వాల్సిన బాధ్యత ఏంది? మా ప్రభుత్వం ఉండుంటే అమలు చేసేవాళ్ళం. బీజేపీ ఉంది పది సంవత్సరాలు, బీజేపీ చేయలేదు. మేము కేంద్రంలో అధికారంలోకి వస్తే ఇవన్నీ చేసి చూపిస్తాం, అమలు చేసే బాధ్యత. ఎందుకంటే మీరు అంటున్నారుగా మాకు నష్టం చేశారన్నారుగా, నష్టాన్ని పూర్తి చేసే బాధ్యత, నష్టాన్ని భర్తీ చేసే బాధ్యత కూడా మళ్ళీ మాదే అని క్లెయిమ్ చేసుకోవచ్చు. బీజేపీ ఏం క్లెయిమ్ చేయాలి, టీడీపీ ఏం క్లెయిమ్ చేయాలి, వైసీపీ ఏం క్లెయిమ్ చేయాలి అంటే వాయిస్ కాంగ్రెస్కు ఉంది అనే దానికి నేను చెప్తున్నా. కాబట్టి అట్లా కూడా కాంగ్రెస్ కొంత వాయిస్ పెంచుకునేటువంటి అవకాశాలు ఉన్నాయని. కాబట్టి ఆ రకంగా కాంగ్రెస్కి కొంత రేపు ఇప్పటికే దాంట్లో నాయకత్వం లేదా అంటే పా పొలిటికల్ గుర్తింపు అంటే ఏమంటాం దాన్ని, పాపులారిటీ అంటాం. పొలిటికల్ పాపులారిటీ ఉన్నటువంటి నాయకులు ఒక పల్లం రాజు ఉంటాడు, ఒక హర్షకుమార్ ఉంటాడు, లేకుంటే ఒక లగడపాటి రాజగోపాల్ ఉంటాడు, ఒక చింతా మోహన్ ఉంటాడు, ఒక రఘువీరారెడ్డి ఉంటాడు.
కొణతాల రామకృష్ణ.
వీళ్ళందరూ ఉన్నారు, లేకేం లేరు. కాకపోతే ఏంది, అక్కడ అలివి కాని చోట అధికలో రాదు అని సైలెంట్గా ఉండారు. రేపు పొద్దున్న కొద్దిగా కథలకు వస్తే పొలిటికల్ పాపులారిటీ ఉన్న లీడర్షిప్ ఉంది, ఆ లీడర్షిప్ తెర మీదకి వస్తుంది. ప్రజల్లో వాళ్ళకి పల్లం రాజు ఎవరంటే మాకు తెలియదు అనే పరిస్థితి ఉంది. రఘువీరారెడ్డి అంటే ఎవరు మాకు తెలియదు అని అనటానికి లేదు. లేదు ఒక లగడపాటి రాజగోపాల్ హే ఆయనకేం తెలియదే మాకేం తెలియదే అని.